అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పడవెళ్ళిపోయింది. రచన దాట్ల నారాయణమూర్తి రాజుగారు. దాదాపు 25 ఏళ్ల క్రితం జరిగిన సంఘటన నాకు ఇప్పటికీ జ్ఞాపకం ఉంది. విశాఖపట్నంలో హిందూ రీడింగ్ రూమ్ పక్కనున్న కనక మహాలక్ష్మి గుడి వీధిలోని స్కూల్లో పనిచేస్తూ ఉండేవాణ్ణి. ఒకరోజు ఒక ఆయన నా దగ్గరకు వచ్చి తనను తాను పరిచయం చేసుకున్నాడు. అతని పేరు సత్తిరాజు. నేను పనిచేస్తున్న స్కూల్లోనే ఎలిమెంటరీ సెక్షన్లో పనిచేస్తున్న సత్యరాజు నా దగ్గరకు వచ్చి పెళ్లి కార్డు నా చేతికిచ్చి, జాలరిపేటలో నా పెళ్ళి, మీరు రావాలి అన్నాడు. సన్నంగా పొడవుగా తెల్లగా ఉన్నాడు సత్యరాజు. అతని నవ్వు కూడా తెల్లగా అందంగా ఉంది. మర్నాడు మళ్ళీ లంచ్ టైంలో కలిసి తన పెళ్లి విషయం జ్ఞాపకం చేశాడు. అప్పటికి పెళ్లి 2 రోజులు ఉంది. ఆ రోజు సాయంత్రం అనుకోకుండా బుక్ సెంటర్లో కలిశాడు సత్యరాజు. ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు పుస్తకాలను బహుమతిగా ఇవ్వడం నాకు అలవాటు. స్వీట్ హోమ్ నవలను తీసుకుని ప్యాక్ చేస్తుండగా వెనక నుంచి నమస్తే గురువుగారు అని పలకరింపు వినడంతో తల తిప్పి చూశాను. రండి కాఫీ తాగుదాం అని పక్కనే ఉన్న కొచ్చిన్ హోటల్లోకి లాక్కెళ్ళాడు. రేపు పెళ్లి పెట్టుకుని రోడ్డు మీద తిరుగుతున్నారేంటి అని అడిగాను కాఫీ తాగుతూ. పెద్దగా నవ్వాడు సత్యరాజు. పెళ్ళంటే పెద్ద కళ్యాణ మండపం, బాజా భజంత్రీలు, ఊరేగింపులు, జనం భారీ ఎత్తున ఊహించుకోకండి గురువుగారు. నా తరపున అందరూ కలిసి 6 ఉంటారు. పెద్ద గొడవల మధ్య జరుగుతున్న పెళ్ళి, ప్రేమ పెళ్ళిలేండి. నేను సముద్రం అంటే నా కాబోయే భార్య పేరులేండి. 6 ఏళ్లుగా ప్రేమించుకుంటున్నాం. సముద్రం నాన్నకి అన్నాదమ్ములకి మా పెళ్ళి ఇష్టం లేదు. ప్రేమించడం సరదాగానే ఉంటుంది. పెళ్లి చేసుకోవాలంటే కొంచెం ధైర్యం కావాలి కదండి. ఆ ధైర్యాన్ని కూడగట్టుకోవడానికి నాకు ఇన్నాళ్ళు పట్టింది. నేను ఇంటర్ దాకా చదువుకున్నాను. ఎలిమెంటరీ టీచర్గా పనిచేస్తున్నాను. మేము జాలరి వాళ్ళం గురువుగారు. సముద్రం వాళ్ళు కూడా జాలరి వాళ్లే, అయినా పెద్ద జాలరి వాళ్ళు. వాళ్ళ నాన్న గ్రీక్ షిప్లో మేషన్గా బాగా సంపాదించాడు. మా జాలరోళ్ళందరికీ పెద్ద లీడర్ అయిపోయాడు. అది పొగరు. దూరానికి చుట్టమే అయినా మా ప్రేమకు మాత్రం శత్రువు అయిపోయాడు. సముద్రాన్ని షిప్లో పనిచేసేవాడికే ఇవ్వాలని చూస్తున్నాడు. కుల పెద్దలు మా వైపే ఉన్నారనుకోండి అంటూ సంక్షిప్తంగా తన ప్రేమ కథను గడగడగా చెప్పాడు సత్యరాజు. పెళ్ళైపోతే గొడవ ఉండదుగా అన్నాను నేను. ఏవో మాలో మారు మనువులు సహజం, మాలో మారు మనువులు అవుతూ ఉంటాయి. పెళ్ళైనా కార్యం అయిపోయినా సరే కాపురం చేస్తున్నా ఇష్టం లేకపోతే పిల్లని తీసుకెళ్ళిపోయి ఇంకో పెళ్లి చేసేయటం సహజం. మూర్ఖత్వానికి అడ్డేమిటండి అన్నాడు సత్యరాజు. ఇద్దరూ మేజర్లే కదా, పోలీస్ రిపోర్ట్ ఇచ్చి పెళ్లి చేసుకోండి సలహా ఇచ్చాను. పెళ్లి కోసం పోలీస్ స్టేషన్కి వెళ్తే పెళ్ళయ్యాక కోర్టు లంట తిరగాల్సి ఉంటుందేమో నవ్వుతూ అన్నాడు సత్యరాజు. మూడో నాటి సాయంత్రం పెళ్లికి వెళ్ళాను.
వాళ్ళ పెద్దలు వీళ్ళ పెద్దలు జబ్బలు చరుచుకుంటూ ఈ పెళ్ళి ఎలా జరుగుతుందో చూస్తాం, ఈ పెళ్ళి ఎలా జరగదో చూస్తామని 6 రమ్ బాటిల్స్ సాక్షిగా అరుచుకుంటూ ఉండగా ఇద్దరు ఒకళ్ళకు వ్యతిరేకంగా ఒకళ్ళు, ఇంకో పక్క సత్యరాజు సముద్రం మెడలో తాళి కట్టేశాడు. పెళ్ళయ్యాక గ్రీక్ షిప్లో ఉద్యోగం సంపాదించి బాగా డబ్బు సంపాదించి మీ అమ్మాయిని సుఖపెడతానని సత్యరాజు హామీ ఇవ్వడంతో పెద్దలు కూడా కొంతవరకు శాంతించారు. పెళ్ళయ్యాక సత్యరాజు కొత్త పెళ్ళాం సముద్రాన్ని నా దగ్గరికి తీసుకొచ్చి మా గురువుగారు అని చెప్పాను కదా, పెద్ద రచయిత, దండం పెట్టు అని పరిచయం చేశాడు. సముద్రం సన్నగా పొడవుగా అందమైన గంధపు బొమ్మలా ఉంది. వెడల్పైన లేత కళ్ళు, తెల్లటి పట్టుచీర, మెడలో గులాబీ పూలదండ, ఆ దండమాటున నిగనిగలాడుతున్న పసుపు తాడు, నుదుటి మీద కుంకుమ బొట్టు, సిగ్గుపడుతూ నమస్కరించింది సముద్రం. సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవిస్తూ నా చేతిలో ఉన్న ప్యాకెట్ని సత్యరాజు చేతిలో ఉంచాను. ఆ ప్యాకెట్ని అక్కడే విప్పి, మాలో పెళ్ళిళ్ళకి ఇలా పుస్తకాలు గిఫ్ట్గా ఇవ్వటం మీరే ప్రథమం. అయినా మా సముద్రానికి చదువు రాదు. చేపల్లో ఎన్ని రకాలున్నాయో, ఏ చేపలు ఏ ఇసుక మీద బాగా ఎండుతాయో, ఏ చేపల పులుసులో ఏ రకం కారం వేయాలో అడగండి, గడగడా చెప్పేస్తుంది. మా సముద్రం పీతల పులుసు చేస్తుంది గురువుగారు, మీరు తింటే జాలరిపేటలోనే ఉండిపోతారు నవ్వుతూ అన్నాడు అతను. నువ్వేటి ఏ సమయంలో ఏ విషయం మాట్లాడాలో తెలవదో, ఆ పులుసులు ఊసిప్పుడు ఎందుకు అంది సముద్రం సిగ్గుపడుతూ. భోజనాల సమయంలో దంపతులు నా పక్కనే కూర్చున్నారు. గురువుగారు, మా ఆవిడకి మంచి షోకైన పేరు పెట్టండి అన్నాడు సత్యరాజు. ఇప్పుడున్న పేరు బాగోలేదా అడిగాను. బాగానే ఉందనుకోండి. నేను గ్రీక్ షిప్లోకి వెళ్ళాక మీ ఆవిడ పేరని ఎవడైనా అడిగితే సముద్రం అని చెప్పాను అనుకోండి, మనం ఇప్పుడు సముద్రం మీదే ఉన్నాం కదయ్యా అని అంటే నాకు నామోషి కదండి, అందుకన్నమాట అన్నాడు సత్యరాజు. 2 నిమిషాలు ఆలోచించాక సాగరిక బావుందా అని అన్నాను. ఆ పేరు సముద్రానికి బాగా నచ్చింది. ఇదిగో మగాడ, ఇక నుంచి నువ్వు సాగరిక పేరుతోనే నన్ను పిలవాలా అని అందామె. ఆ భోజనాల సమయంలోనే సత్యరాజు తన తమ్ముడు హరనాథన్ నాకు పరిచయం చేశాడు. హరనాథ్ దృఢంగా వస్తాదులా ఉన్నాడు. మా హరనాథ్కి గ్రీక్ షిప్లో మొన్ననే జాబ్ వచ్చింది గురుగారు, నా పెళ్లి కోసం ఆగాడు. వచ్చే వారం వెళ్ళిపోతాడు. షిప్లో 12 నెలల కాంట్రాక్ట్ దొరికింది, నాకు కూడా ట్రై చేస్తానంటున్నాడు. శపథం నెరవేర్చుకోవాలి కదా చెప్పాడు సత్యరాజు. మనసులో ఏ విషయం దాచుకోని వ్యక్తిత్వం సత్యరాజుది. మరో 3 నెలల తర్వాత స్కూల్లో ఉద్యోగం మానేశాడు అతను. మరీ చిన్నపిల్లలకు పాఠాలు చెప్పడం చాలా కష్టం గురుగారు, మనకు తెలిసిందే అంతంత మాత్రం.
అనవసరంగా పిల్లల్ని పాడు చేయటం ఎందుకు? అందుచేత బోటు కాంట్రాక్టర్ దగ్గర క్లర్క్గా చేరాను. కమిషన్కి కమిషను, జీతానికి జీతం అన్నాడు అతను. ప్రపంచం ఎంతగా ఆధునికీకరణ వైపు పయనిస్తున్నా కుల వృత్తులు కుల వృత్తులే. వాటిలోని స్వేచ్ఛ, ఆత్మగౌరవం మరెక్కడా లేవు. 6 నెలలు గడిచాయి. ఒకరోజు నన్ను వెతుక్కుంటూ వచ్చాడు సత్యరాజు. గురుగారు, ఇవాళ మీరు తప్పకుండా మా ఇంటికి రావాలి, చిన్న పార్టీ, ఎదురు చూస్తూ ఉంటానంటూ హడావిడిగా వెళ్ళిపోయాడు. ఆ రోజు సాయంత్రం జాలరిపేటకి వెళ్ళాను. అక్కడి నుంచి నన్ను సముద్రపు ఒడ్డుకు తీసుకెళ్ళిపోయాడు. జాలరుల గుడిసెలకు దూరంగా పొడవాటి ఈత చెట్ల మధ్య ఎత్తైన ఇసుక దిబ్బల మీదుగా తీసుకెళ్లాడు. అక్కడ ఇంకో నలుగురు మిత్రుల్ని పరిచయం చేశాడు. ఆ దిబ్బల మీదే మందు పార్టీ ఏర్పాటు చేశాడు. 3 రమ్ బాటిల్స్, అరడజన్ బీర్ బాటిల్స్. పార్టీ జరుగుతూ ఉండగా 3 ప్లేట్లతో వచ్చింది సత్యరాజు పెళ్ళాం సముద్రం. దండాలు మేస్టారు, పీతలంటే మీకు ఇష్టం అని చెప్పాడు మా ఆయన. ఈ కూర మీకే అని ఒక ప్లేటును నాకు ఎదురుగా పెట్టింది. కొంచెం దూరంలో కూర్చుంది. గురుగారు, మా తమ్ముడు హర్నాథ్ నిన్న సింగపూర్ నుంచి ఫోన్ చేశాడు. నా జాబ్ కూడా దాదాపు ఫైనలైజ్ అయిపోయిందంట. 3 నెలల్లో వెళ్ళిపోతాను. ఆ ఆనందాన్ని మీతో పంచుకోవడం కోసమే ఈ పార్టీ, మాట మధ్యలో చెప్పాడు సత్యరాజు. నీ భార్యను కూడా తీసుకుపోతావా అని అడిగాను. అది గ్రీక్ షిప్పు, అదేం హోటల్ రూమ్ అనుకున్నారా పిల్లా జల్లాతో వెళ్ళిపోయి కాపురం ఉండిపోవడానికి, నవ్వుతూ అన్నాడు. నాకు పాపో బాబో పుడితే వాడి ఆలనా పాలనా చూసుకునేసరికి 12 నెలలు గడిచిపోతాయి. మా సముద్రాన్ని వదిలి ఉండాలన్నదే బెంగ, మళ్ళీ అన్నాడు అతను కొంచెం బాధగా. ఇక్కడ ఎన్ని చేపలమ్మినా పొలుసు లాంటి బతికే కదా మాస్టారు. ఒక ఏడాది కళ్ళు మూసుకుంటే ఆ తర్వాత అంతా సుఖమే కదా. నువ్వు వచ్చేసరికి నేను ఎటైనా వెళ్ళిపోతానేటి, నీకే గాని నాకు నీ మీద ప్రేమ లేదేటి అని సత్యరాజు మీద అపారమైన ప్రేమతో ఆ మాటలు అంది సముద్రం. కాసేపు అయ్యాక గ్రీక్ షిప్లో 6 ఏళ్లు పనిచేసిన అప్పలస్వామి ఆ షిప్లోని ఫారిన్ లేడీస్ గురించి, వాళ్ళ డ్రింక్ డిజైర్ వ్యవహారాల గురించి జోక్గా చెప్తున్నాడు. ఆ తెల్లదొర సానుల్లో కొందరు మా దొంగ దొరసానులు జస్ట్ ఏ మీట్ అని మొగుడుతో చెప్పి కిచెన్ రూమ్లోకి వచ్చేసి కాక్టైల్ కొట్టేసి నీగ్రో కుక్కుని ఎర్రెక్కించేసి బులపాటం తీర్చేసుకుని how nice it is అని ఆనందపడిపోయి సీ you again అని చిత్రంగా నవ్వుతూ వెళ్ళిపోతారు. బులపాటం దగ్గర ఒత్తి పలుకుతూ చెప్పాడు అతను. అందరూ పెద్ద పట్టు నవ్వారు. ఒరే అప్పలసామే, నువ్వు కానీ ఏ దొరసానమ్మకి ట్రై చేయలేదేట్రా అని ఇంకొకడు అడిగాడు. దానికి అప్పలస్వామి చిత్రంగా నవ్వుతూ, నాను మగాణ్ణి కాదేటి, రిటర్న్ జర్నీలో లండన్ దొరసానికి లైన్ వేసా, దానికి కూడా ఇష్టమే, బాలే సరదా పడిపోయింది. వాలీబాల్ హాల్కి వచ్చేమంది, అది టైంకి వచ్చేసింది, నాను టైంకి వెళ్ళినాను.
అంతా రెడీ రెడీ అని గ్రీన్ సిగ్నల్ పడే టైంకి డెక్కు మెంచి మొగుడు ఐస్ వాటర్ ఐస్ వాటర్ అని అరుచుకుంటూ అక్కడికి వచ్చేసరికి ఆ దొరసాని ఆదరబాదరగా లేచిపోయి sorry dear will meet tomorrow అని తుర్రుమని అక్కడికి వెళ్ళిపోయింది. మర్రానేదు గుంట చెప్పాడు అప్పలస్వామి. తర్వాత మర్నాడు అడిగాను, మీ దొర ఐస్ వాటర్ కోసం కిచెన్ రూమ్కి వెళ్లకుండా వాలీబాల్ హాల్కి ఎందుకు వచ్చాడని. ఆ మాటక దొరసాని లిప్స్టిక్ పెదాలతో నవ్వేసి, మా దొరకి ముద్దు కోసం మూడు పుట్టినప్పుడల్లా ఐస్ వాటర్ ఐస్ వాటర్ అని అరవటం అలవాటు అని చెప్పి, I'm very sorry man, I will encourage next time అని కూడా అంది. ఈ ట్రిప్పులో ఆ దొరసానిని వదలంలే అని నవ్వాడు అప్పలస్వామి. నువ్వు కూడా గ్రీక్ షిప్లో వెళ్తే ఆ దొరసానమ్మలు ఎంటపడతావా అంది సముద్రం సత్యరాజ్ని. 100 దొరసానమ్మలను ఓ పక్కన పెట్టి నిన్నో పక్కన పెడితే నిన్నే కోరుకుంటానే నా సాగర కన్య. ఈ జన్మలోనే కాదు, ఏడేడు జన్మల్లో కూడా నా ఎదురుగానే సముద్రం బుగ్గ మీద ముద్దు పెడుతూ నిషాగా అన్నాడు సత్యరాజు. ఆ మాటలకు సన్నటి వెన్నెల వెలుగుల్లో సముద్రం కళ్ళల్లో కన్నీటి తడి మెరిసింది. ఆ తడి వాళ్ళిద్దరి మధ్య అనుబంధానికి గాఢమైన చిహ్నంగా నాకు అనిపించింది. తర్వాత సత్యరాజు మళ్ళీ నాకు కనిపించలేదు. నేను టీచర్ ఉద్యోగం మానేసి జర్నలిస్టుగా మొదట రేణిగుంట, తర్వాత హైదరాబాద్ వెళ్ళిపోయాను. మధ్యలో ఒకసారి విశాఖ వచ్చినప్పుడు సత్యరాజు గురించి వాకప్ చేశాను. గ్రీన్ షిప్లో ఉద్యోగం వచ్చిందని వెళ్ళాడని తెలిసి ఆనందించాను. సముద్రం జాలర్పేటలోనే ఉందంట, చూడాలనిపించింది, కానీ వెళ్ళలేకపోయాను. మరొక 5 ఏళ్ల తర్వాత మా చిన్న బావమరిది అకస్మాత్తుగా యాక్సిడెంట్లో చనిపోవటంతో ఆలమండ వచ్చాను. 10వ రోజు కార్యక్రమం ముగిశాక వైజాగ్ వెళ్ళి మా కజిన్ బ్రదర్ వర్మను కలిశాను. సత్యరాజ్ గురించి అడిగాను. 1-2 సార్లు కోట వీధిలో కనిపించాడు, మిమ్మల్ని అడిగాడు. అక్కడే పెయిన్ దొరపేటలో ఉంటున్నాడు అనుకుంటా చెప్పాడు వర్మ. ఆ పాత వీధులన్నీ నాకు తెలిసినవే. ఆటోలో సీతమ్మధార నుంచి పెయిన్ దొరపేట వెళ్ళటానికి అరగంట పట్టింది. సత్యరాజు చిరునామా కనుక్కోవటానికి మరొక 15 నిమిషాలు పట్టింది. నిజానికి అదొక ఇల్లు కాదు, తాటాకుల పాక. తలుపులు, ద్వారబంధం, కుర్చీలు, మంచం కర్టెన్లు ఇలాంటివి ఏమీ లేవు. చాప మీద చిరుగుల దుప్పటి, మాసిపోయిన తలగడ, బాగా పెరిగిపోయిన గడ్డం, శుష్కావస్థలోని బతికున్న పీనుగులా ఉన్నాడు సత్యరాజు. నేను పిలిచిన పిలుపుకి మసక నిద్రో మత్తు నిద్రో తెలియని సత్యరాజు తల పక్కకు తిప్పి నా వైపు చూశాడు. గురుగారు అదే గొంతు ఉద్వేగంతో లేచి కూర్చున్నాడు. సత్యరాజు పరిస్థితి నాకు అనూహ్యంగా ఆశ్చర్యంగా ఉంది. నేను సత్యరాజుని ఇలాంటి పరిస్థితిలో ఊహించలేదు. వెళ్ళగానే కాలింగ్ బెల్ నొక్కగానే సముద్రం తలుపు తీస్తుందని, నన్ను చూడగానే సత్యరాజు నన్ను గట్టిగా కౌగిలించుకుని ఉక్కిరిబిక్కిరి చేస్తాడని, రబ్బరు బొమ్మల్లాంటి పిల్లలను పరిచయం చేస్తాడని, తన గ్రీక్ షిప్ అనుభవాలు చెప్పి నన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తాడని అనుకున్నాను. కానీ దీనాతి దీనమైనటువంటి ఈ పరిస్థితి ఏమిటి?
గురుగారు, నా పరిస్థితి ఆశ్చర్యంగా ఉంది కదూ. మీరు కూర్చోటానికి కనీసం కుర్చీ అయినా లేదు. పదండి, అలా సముద్రం ఒడ్డున ఇసుకలో కూర్చుని మాట్లాడుకుందాం. ఇద్దరు నడుచుకుంటూ పాత డచ్ బిల్డింగ్కి కొంచెం దూరంలో ఉన్న ఇసుక దిబ్బల మీద కూర్చున్నాం. సిగరెట్ అడిగి తీసుకుని గుండెల నిండా పొగ పీల్చి, గురుగారు నన్ను చూసి ఆశ్చర్యపోతున్నారు కదూ అన్నాడు సత్యరాజు. ఏంటిదంతా, ఏమైంది అసలు? సముద్రం ఏది? నా గొంతులో మార్పు నాకు తెలుస్తూనే ఉంది. నేనిప్పుడు పూర్తిగా ఒంటరిని. సముద్రం ఉంది, నా కొడుకు కూడా ఉన్నాడు. అందరూ జోడుగుళ్లపాలెం జాలరిపేటలో ఉంటున్నారు. ఒక్కొక్క విషయం నెమ్మదిగా చెప్పాడు సత్యరాజు. నువ్విక్కడ ఇలా దీనావస్థలో, నీ భార్య కొడుకు అక్కడ, అదెలా విడిపోయారా? లేదు, నేనంటే సముద్రానికి చాలా ప్రేమ. ఇప్పటికీ ఆ ప్రేమ అలాగే ఉండి ఉంటుంది. ఇప్పుడు నా కొడుక్కి 20 ఏళ్ళు. అలా చెప్తున్నప్పుడు సత్యరాజు కళ్ళల్లో మెరుపు. ఎన్ని రకాలుగా ఆలోచిస్తున్నా సత్యరాజు ఈ పరిస్థితి వెనక కారణం రచయితనైన నాకు అనూహ్యంగా ఉంది. గురుగారు, మీరెంత ఆలోచించినా, మీరెన్ని పుస్తకాలు చదివినా రాసినా నా జీవితంలో జరిగిన సంఘటన లాంటిది మీకెక్కడా కనిపించదు. విధి వైపరీత్యం అంటారే, అలాంటిదే. నా భార్య సముద్రం, నా కొడుకు ఇదే ఊళ్ళో ఉంటున్నా మేం కలుసుకోలేని పరిస్థితి. నాకైతే చావాలనున్నా చావలేని స్థితి. బతకాలంటే ఇష్టం లేదు, చావాలంటే ధైర్యం చాలదు నెమ్మదిగా చెప్పాడు. అప్పుడు సమయం సాయంత్రం 6 గంటలైంది. విశాలమైన ఆకాశపుట అద్దంలో తనను తాను చూసుకుంటున్నట్టుగా ఉంది నీలి సముద్రం. దూరంగా ఏదో పడవ. ఆ పడవను కొంతమంది జాలరి యువకులు నీళ్ల వైపు లాక్కెళ్తున్నారు. ఏం జరిగింది అసలు? ఆ రోజు సముద్రం ఎదుట ఇసుక దిబ్బల మీద మనం పార్టీ చేసుకున్నాం, గుర్తుందా? ఆ తర్వాత 6 నెలలకు నాకు గ్రీక్ షిప్లో డెక్ ఇన్ఛార్జిగా ఉద్యోగం వచ్చింది. 3 ఏళ్ళు కాంట్రాక్ట్. మా తమ్ముడు హర్నాథ్కి అప్పటికే కాంట్రాక్ట్ అయిపోయింది. ఇల్లు కట్టే ప్రయత్నంలో ఉన్నాడు. నేను షిప్ నుంచి వచ్చాక తను పెళ్లి చేసుకుంటానన్నాడు. నా భార్య సముద్రం, నెలల పిల్లాడు నా కొడుకు హర్నాథ్. మా మామ బావమరుదులందరూ నాకు వీడ్కోలు పలికారు. 3 నెలలకు ఒకసారి 2 ఉత్తరాలు రాశాను. తర్వాత రాయలేకపోయాను. కారణం, మా గ్రీక్ షిప్ సింగపూర్ దాటాక తుఫానులో చిక్కుకుపోయింది. షిప్లోని 3000 మంది జనంలో కొంతమంది చనిపోగా మరికొంతమంది సముద్రంలో దూకి ప్రాణాలు రక్షించుకున్నారు. నాదొక భయంకరమైన అనుభవం. చచ్చిపోతాననుకునే నేను షిప్లోంచి దూకేశాను. తాటి చెట్టంత ఎగిసి అలల్లో పడిపోయాను. 4 రోజుల తర్వాత నేను ఇంకో ముగ్గురు ఫ్రెండ్స్ ఒక నిర్మానుష్యమైన దీవిలో ఇసుక దెబ్బల మీద పడున్నాం. అక్కడి ట్రైబల్స్ మమ్మల్ని ఆదుకున్నారు. వాళ్ళ భాష మాకు తెలియదు, మా భాష వాళ్లకు తెలియదు, అదే ప్రాంతమో తెలియదు, ఎన్ని నెలలు గడిచాయో తెలియదు.
ఆ దీవుల నుంచి సింగపూర్ రావడానికి నాకు 3 నెలలు పట్టింది. నిజంగా నేను నరకాన్నే చూశాను. అనుక్షణం నా భార్య సముద్రపు జ్ఞాపకాలు, నాకు పాపో బాబో పుట్టి ఉంటాడని ఆనందం ఇంకో పక్క. మన దేశం రావటానికి చెయ్యని ప్రయత్నం లేదు. అప్పటికే 2 ఏళ్లు గడిచిపోయాయి. చెప్పటం ఆపి చేతికి అందిన ఇసుకను గుప్పెట్లోకి తీసుకుని గాలిలోకి విసిరాడు. ఇంటి దగ్గర సముద్రం, మిగతా వాళ్లకు నీ విషయం తెలియచేయలేదా? ఆ ప్రశ్నకు నిర్లిప్తంగా నవ్వాడు సత్యరాజు. తుఫాన్లో నేను చిక్కుబడిపోయి చనిపోయాననే విషయం గ్రీన్ షిప్ వాళ్ళ ఇంటికి టెలిగ్రామ్ ద్వారా తెలియజేశారనే సంగతి నాకు తెలియదు. బెంగతో నా కోసం ఎదురు చూసే సముద్రాన్ని తలుచుకుని కన్నీళ్లు కార్చుకున్నాను. కానీ మిగతా విషయాలేమీ నేను ఊహించలేకపోయాను గురువుగారు. తర్వాత వైజాగ్ ఎలా వచ్చానో తెలియదు. రైలు దిగి జాలరిపేటలోకి అడుగుపెట్టాను. ఇంటివైపు నడిచాను. రాత్రి 10 గంటల సమయం. నన్నెవ్వరూ గుర్తుపట్టలేదు. తలుపు తట్టగానే సముద్రం ఎదురొస్తుందనుకున్నాను. దాన్ని గట్టిగా పట్టేసి కావులించుకుని ముద్దు పెట్టుకోవాలనుకున్నాను. మా తమ్ముడు హర్నాథ్ తలుపు తెరిచాడు. భయం భయంగా బెంగ బెంగగా నా వైపు చూశాడు. అన్నయ్య, నువ్వు చచ్చిపోలేదా? హర్నాథ్ ఒకే ఒక ప్రశ్న వేశాడు. సముద్రం సముద్రం ఎక్కడుంది అని అడిగాను లోపలికి అడిగేస్తూ. పురుడి కోసం పుట్టింటికెళ్ళింది నెమ్మదిగా చెప్పాడు హర్నాథ్. వాళ్ళిద్దరి పెళ్లి ఫోటో గోడకు వేలాడుతూ కనిపించింది. అంతా ముభావమైన వాతావరణం. అప్పుడు నాకు అసలు విషయం తెలిసింది. గ్రీన్ షిప్ తుఫాన్లో చిక్కుకున్నాక ఆ తుఫాన్లో నేను చనిపోయానని టెలిగ్రామ్ వచ్చింది. ఆ వార్తతో సముద్రం కుమిలిపోయింది, కుంగిపోయింది. కొన్ని నిమిషాల పాటు, కొన్ని నెలల పాటు మనిషి కాలేకపోయింది. అదే సమయంలో కుల పెద్దలందరూ హర్నాథ్ దగ్గరకు వచ్చారు. పాతికేళ్లేనా నిండిన సముద్రం గురించి, నెలల పిల్లాడైన నా కొడుకు బతుకు గురించి ఆలోచించమన్నారు. మీకు తెలుసు కదా, మాలో మారు మనువులు సహజమని. ఇలాంటి విపరీతమైన పరిస్థితులు ఎదురైనప్పుడు తమ్ముని భార్యను అన్న, అన్న భార్యను తమ్ముడు మానవతా దృష్టితో మళ్ళీ పెళ్లి చేసుకోవటం సహజం. కానీ నేనంటే ఎంతో ప్రేమాభిమానాలు గల నా తమ్ముడు ఎప్పటికైనా మా అన్నయ్య వస్తాడని అంటూ అభ్యంతరం చెప్తూ వచ్చాడు. కానీ ఒకనాడు నా భార్య సముద్రం ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించగా ఆమె జీవితానికి సంతోషాన్ని ఇవ్వటం కోసం నా తమ్ముడు హర్నాథ్ సముద్రాన్ని పెళ్లి చేసుకున్నాడు. నా కొడుకును తన కొడుకుల ప్రేమగా చూసుకుంటున్నాడు. ఇంకా ఆ పరిస్థితుల్లో నేనేం చేయాలి? అక్కడి నుంచి నేను వెంటనే వెనుదిరిగాను. నేను బతికున్నట్టు తిరిగొచ్చినట్టు సముద్రంతో చెప్పొద్దు, బాబుకు కూడా ఎప్పటికీ తెలియనివ్వద్దు. నా తమ్ముడితో ఒట్టేయించుకున్నాను. చెప్పటం ముగించి ఆపాడు సత్యరాజు. అతన్ని ఎలా ఓదార్చాలో నాకు ఆ సమయంలో తెలియలేదు, ఎప్పటికీ తెలియదేమో. ఎప్పుడైనా వైజాగ్ సముద్రం ఒడ్డుకెళ్ళినప్పుడు పడవ సముద్రంలోకి వెళ్తున్న దృశ్యం చూసినప్పుడల్లా నాకు సత్యరాజు గుర్తుకొస్తాడు. నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఆద్యంతాలు ఉన్నట్టుగా కనిపించి లేనట్టుగా భ్రమింపజేసే సముద్రం లాంటిదే జీవితం. నిజం. చూసారా ఎంత దైన్యంగా ఉందో కథ. ఆయన వచ్చేసరికి తమ్ముడే, ఆయన తమ్ముడే ఆమెకు భర్త అయిపోయాడు. ఈయన పరిస్థితి అల్లకల్లోలం, తెలియదు. ఒక్కొక్కసారి ఇలాంటివి జీవితంలో జరుగుతూ ఉంటాయి. పాపం పసివాడు సినిమాలాగా. అలాగే ఈ మధ్యన రెండు ఇంగ్లీష్ సినిమాలు వచ్చినాయి. వాళ్ళ పడవలు ఎక్కడో, విమానాలు ఎక్కడో కూలిపోతాయి. అక్కడి నుంచి వాళ్ళు బయటపడటానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఓటీటీలో చూశాను నేను. అలాగా ఇది కూడా అంతే. అది అనుకోకుండా జరిగిన కార్యక్రమంలో భార్యని పోగొట్టుకున్నాడు, అంటే హక్కు కోల్పోయాడు. దానివలన ఆయనకు పాపం ఎవరూ లేకుండా అయిపోయింది ఈ రోజున. Thank you very much. ధన్యవాదాలు.